వెల్కమ్ టు APTS5NEWS. రేణుక ఎల్లమ్మ రథోత్సవానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం. కోసిగి ఎస్ఐ చంద్రమోహన్. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మ జాతరకు సర్వం సిద్ధమైనట్లు కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ మీడియాకు తెలిపారు. కర్నూలు జిల్లా ఎస్పీ విక్రం పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మరియు ఎమ్మిగనూరు డీఎస్పీ ఆదేశాల మేరకు సోమవారం రోజున కోసిగిలో జరగబోయే శ్రీ రేణుక ఎల్లమ్మ రథోత్సవానికి 7 మంది సీఐలు, 10 మంది ఎస్ఐలతో పాటు 130 మంది కానిస్టేబుళ్లు బందోబస్తు చేశామని, పోలీసు వారి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రవర్తించి అక్రమ మద్యం, ర్యాష్ డ్రైవింగ్, దొంగతనం మరియు మోసాలు వంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై ప్రత్యేకమైన నిఘా ఉంచడం జరుగుతుందని, అమ్మవారి దర్శనార్థమై మండలంలో చుట్టుపక్కల గ్రామాలతో పాటు ఇతర మండల భక్తులు, ఇతర రాష్ట్ర భక్తులు వేల సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున ఆలయ ప్రాంగణంలో పోలీస్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నామని, జాతరకి అమ్మవారి రథోత్సవ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రజాప్రతినిధుల అనుచరులు మధ్య విభేదాలు తలెత్తకుండా భక్తి పారవశ్యంతో శాంతి భద్రతల నడుమ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసుకుని తమ మొక్కులు తీర్చుకునే వెసులుబాటు కల్పించడం జరిగిందని, మండలంలోని ప్రజలు పోలీసుల వారితో సహకరించి జాతర మహోత్సవ వేడుకలను జయప్రదం చేయవాలని మీడియా ద్వారా మండల ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
Good afternoon. మనకి ఎస్పీ గారు ఆదేశాల మేరకు మేము మనకి కోసిగి మండలంలో రేపు అంటే 16, 17 తేదీన జరిగే జాతరకు తగినట్టు బందోబస్తు ఏర్పాటు చేసుకుని అందుకు తగినట్టుగా 7 మంది సిఐ సార్లు, 10 మంది ఎస్ఐలు, 130 మంది స్టాఫ్ అంతా కలిసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారము బందోబస్తు చేసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా ఈ బందోబస్తును కూడా 3 కేటగిరీలుగా విభజించి, ఒకటి రథోత్సవం టెంపుల్ ప్రిమిసెస్ ఒక భాగము, ట్రాఫిక్ ఒక భాగము, మూవింగ్ పార్టీ ఒక భాగంగా డివైడ్ చేసుకుని ఆ విధంగా మేము ఇక్కడ ప్లాన్ చేసుకుని వచ్చే భక్తులకు కానీ వచ్చే రాజకీయ నాయకులకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా 17వ తేదీ ఈవినింగ్ 5 గంటలకు జరిగే రథోత్సవానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిందిగా ఎస్పీ గారు ఆర్డర్స్. దాని మేరకు మేము ఏర్పాటు చేసుకుని తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుని బ్యారికేడ్స్ ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా వచ్చే భక్తులకు జనాలకు కంప్లీట్ చేసే విధంగా సార్లు మనం వినియోగించుకోవడం జరుగుతుంది.
ముగ్గురు మంది లీడర్లు ఉన్నారన్నారు. అయితే ఒకవైపు వైసీపీ, ఒక వైపు టీడీపీ ఉంటారు సార్. అయితే రెండు వర్గాలు ఉంటాయి. రెండు వర్గాల్లో ఒక వర్గంలో ఇద్దరు ఉంటారు సార్. మరి వాళ్ళని ఎలా మీరు సర్ది చేయగలరు సార్?
అది పై అధికారుల మేరకు వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళను కన్విన్స్ చేసి ఆ సమయం తగ్గట్టు మేము వాళ్ళతో నచ్చజెప్పి ఏర్పాటు చేస్తాం.
సార్, రథోత్సవంలోన తాగుబోతు వాళ్ళు మహిళలపై అసభ్యంగా ప్రవర్తించారు పై ఎలాంటి?
అందుకోసం వాళ్ళ కోసము సపరేట్గా స్పెషల్ టీమ్ అంటే క్రైమ్ పార్టీని ఏర్పాటు చేయడం. ఎటువంటి ఏదైనా జరుపుకోకుండా ఏదైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు అనవసరమైన.
ఓకే.
సార్, రథోత్సవ ఏరియాలో హెల్ప్ డెస్క్లు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
అవును, ఒకటి రథోత్సవ ఏరియాలో అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పడడం జరిగింది. అది వచ్చేసి 1 వీక్ వరకు ఉంటుంది. 1 వీక్ వరకు ఉంటుంది అవుట్ పోస్ట్. అంటే మీరు చెప్పినట్టు మహిళలకు ఏదైనా వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా ఈవ్టీజింగ్ లాంటి కోసం అవుట్ పోస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదైనా అన్ఈజీగా అనిపిస్తే అక్కడికి వచ్చి కంప్లైంట్ చేస్తే దాని మీద చర్య తీసుకుంటాం.
పొరపాటున చిన్నపిల్లలు ఎవరైనా మిస్ అయితే వాళ్ళ కోసం ఏమన్నా?
దానికోసం కూడా అక్కడ మేము అనౌన్స్మెంట్ లాగా ఏర్పాటు చేసి ఒక పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ లాగా ఏర్పాటు చేసాము. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే అక్కడికి వచ్చి చెప్తే దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం.
Thank you sir.